నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో మనము అభిజ్ఞావర్ణనంలో ఇంతవరకు పూర్వజన్మ నివాస స్మరణ జ్ఞానం వరకు చెప్పుకున్నాం. ఈరోజు chyuti utpatti జ్ఞానము అంటే ప్రాణులు ప్రాణుల యొక్క జనన మరణాలకు సంబంధించిన జ్ఞానం. ప్రాణుల chyuti utpatti. Chyuti అంటే జారిపోవటం, అంటే ముందరి జన్మ నుంచి జారిపోవటం అంటే చనిపోవటం, ఆ జన్మలో చనిపోవటం. ఉత్పత్తి అంటే పుట్టుక. జ్ఞాన వర్ణనలో ప్రాణుల chyuti utpatti జ్ఞానవర్ణనలో chyuti utpatti జ్ఞానం కొరకు అంటే చావు పుట్టుకల జ్ఞానం కోసం అన్నదానికి వివరణ. ఇది దీఘనికాయలో చెప్పబడిన ఆ విషయానికి ఇది వివరణ. ఏ జ్ఞానంతో ప్రాణి చావును పుట్టుకను తెలుసుకుంటాడో దానికోసం, అనగా దివ్యచక్షు జ్ఞానం కోసం చిత్తాన్ని కొనిపోతాడు, వంచుతాడు. దానివైపు పరికర్మ చిత్తాన్ని కొనిపోతాడు. పరికర్మ అంటే ఏమిటి? ఏదైనా ఒక విషయాన్ని సాక్షాత్కరించుకునే ముందు దానికోసం చేసే పూర్వ ప్రయత్నం, దాన్ని పరికర్మ అని అంటారు. చిత్తాన్ని ఆ వైపు అతడు అంటే చిత్తాన్ని ఆ వైపు కొనిపోయే భిక్షువు. దివ్యమైన మొదలగు వానిలో దివ్యంతో సమానంగా ఉండటం వలన దివ్యము అంటే ఈ దివ్యచక్షువు అన్నదానికి. ఎందుకనగా దేవతల దివ్యచక్షువు మానవుల కంటిలాగా మాంసపు ముద్ద కాదు. దాంట్లో పిత్తము, కఫము, రక్తము మొదలైన విఘ్నాలు అలాగే ఆటంకాలు లేనిది కావటం వలన దూరంలో ఉన్న విషయాన్ని చూడటంలో కూడా సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. వీర్య భావన వలన పుట్టిన ఈ జ్ఞానచక్షువు కూడా అలాగే ఉంటుంది. అంటే కష్టపడి ప్రయత్నించి పొందిన ఈ జ్ఞానచక్షువు కూడా దేవతల యొక్క దివ్యచక్షువులాగానే ఉంటుంది. కనుక దివ్యంతో సమానము దివ్యము. దివ్య విహారంతో పుట్టటం వలన, విహారము అంటే ఉండటం, దివ్యమైన స్థితిలో ఉండటం.
దివ్య విహారము తాను కూడా దివ్య విహారంపై తాను కూడా ఆధారపడటం వలన దివ్యము. చూపును గ్రహించటం వలన మహాజ్యోతితో కూడినది, లేదా గోడకు ఈవలి ఆవలి రూపాలను దర్శించటం లేదా గొప్ప వేగం కలది కావటం వలన కూడా దివ్యము. చూపును అంటే ఇక్కడ ఆలోకం, ఆలోకాన్ని గ్రహించటం వలన మహాజ్యోతితో కూడినది లేక గోడకు ఈవలి ఆవలి రూపాలను దర్శించటం వలన గొప్ప వేగం కలది, అందువలన కూడా దివ్యం. చూపునే ఆలోకం అని అన్నాడు ఇక్కడ. దర్శనం అనే అర్థంలో కన్ను, దర్శనం అనే అర్థంలో కన్ను, కన్ను చేసే పనులను చేయటంలో కన్నుతో సమానం కనుక అందువలన కూడా కన్ను చక్షువు. అంటే అక్కడ చెప్పిన ఆ మాటలను అంటే ఒక్కొక్క వర్డును వివరిస్తూ ఉన్నాడు ఎక్కడ దీఘనికాయంలో. ఎందుకనగా చావును మాత్రమే చూచి పుట్టుకను చూడని వాడు ఉచ్ఛేద దృష్టిని గ్రహించినవాడు. మరణాన్ని మాత్రమే చూసి మళ్ళీ పుట్టుకను చూడని వాడు ఉచ్ఛేదవాది అవుతాడు. ఉచ్ఛేదవాది అంటే మరణంతో ఇంకా అంతా అయిపోయింది, ఏమి లేదు అనే దృష్టిని క పొందినవాడు అవుతాడు. ఎవడు పుట్టుకను మాత్రమే చూచి చావును చూడడో అతడు కొత్త ప్రాణి పుడుతుంది అనే దృష్టిని గ్రహిస్తాడు. ఎవడు పుట్టుకను చూచి చావును మాత్రం చూడడో అతడేమనుకుంటాడు, కొత్తగా ప్రాణి పుట్టింది అనుకుంటాడు. ఇంకొక చోటు నుంచి ఇక్కడికి వచ్చింది అనే భావన ఉండదు, పునర్భవము అనే భావన ఉండదు. ఏమనుకుంటాడు, ఈ ప్రాణి కొత్తగా వచ్చింది అనుకుంటూ ఉంటాడు. కానీ రెండింటిని చూచేవాడు రెండు దృష్టులను అతిక్రమిస్తాడు. రెండింటిని చూచేవాడు ఈ రెండు దృష్టులను దాటిపోతాడు. కనుక అతని దర్శనము దృష్టి విశుద్ధికి కారణం అవుతుంది. అతని దర్శనము పరిశుద్ధమైన దృష్టిని కలిగిస్తుంది. ఇంకా బుద్ధపుత్రులు అంటే బుద్ధుని శిష్యులు ఈ రెండింటినీ చూస్తారు కనుక ఇలా చెప్పబడింది. చావు పుట్టుకలను దర్శించటము దృష్టి విశుద్ధికి కారణము. ఈ మానుషికమైన మాంసచక్షువును అతిక్రమించి, మానుషికమైన అంటే మానవులకు సంబంధించిన మానవులకు ఉండేటువంటి ఈ మాంసపు కన్నును దాటి విశుద్ధమైన దివ్యచక్షువుతో ప్రాణులను చూస్తాడు.
ఈ కళ్ళతో కాకుండా దివ్యనేత్రంతో ప్రాణులను చూస్తాడు. చనిపోయే జన్మించే అనగా అంటే chyuti utpatti అనగా ఇక్కడ చనిపోయే క్షణాన్ని కానీ లేదా పుట్టే క్షణాన్ని కానీ దివ్యచక్షువుతో చూడలేరు. నిజానికి చనిపోయేవాడు అనగా మరణం సమీపించినవాడు, ఇంకా కొంచెం సేపట్లో మరణించేవాడు అని అభిప్రాయం. ఇంకా జన్మించే అనగా ప్రతిసంధిని గ్రహించిన వాని యొక్క, ఇప్పుడిప్పుడే పుట్టిన వాని యొక్క అని అర్థం. అతడు ఈ విధంగా చనిపోయే వారిని పుట్టేవారిని చూస్తాడు అని తెలుపబడింది. చనిపోయే క్షణాన్ని కానీ పుట్టే క్షణాన్ని కానీ చూడటం లేదు. చనిపోయేవాడు అనగా మరణము దగ్గరగా ఉన్నవాడు, సమీపించినవాడు, అంటే ఇంకా కొంచెం సేపట్లో చనిపోయేవాడు అని. ఇక జన్మించే అనగా ప్రతిసంధిని గ్రహించిన వాని యొక్క, అంటే పుట్టబోయే ఇప్పుడిప్పుడే పుట్టిన వాని యొక్క అని అర్థం. ప్రతిసంధిని గ్రహించటం అంటే కొత్తగా నామరూపాల్ని, కొత్తగా రూపాన్ని గ్రహించటము అని. అతడు ఈ విధంగా చనిపోయేవారిని పుట్టేవారిని చూస్తాడు అని తెలుపబడింది. హీన అంటే ఆ పుట్టబోయే ప్రాణులు హీన లేదా ఉత్తమ స్థితిలో పుడతారు అని అక్కడ చెప్పబడింది కదా దీఘనికాయంలో, దానికి సంబంధించిన వివరణ. మోహ ఫలితంతో మోహ ఫలితంతో కూడినవారు కావటం వలన, తక్కువ భోగాలు మొదలైన వాని వలన నిందింపబడే, తిరస్కరింపబడే, అల్పంగా చూడబడే, ఉపేక్షింపబడిన వారిని. ఉత్తమ అంటే అమోహ పరిణామంతో కూడినందువలన అందుకు వ్యతిరేకమైన వారిని. ఎటువంటి వారిని చూస్తాడు ఇతను? హీనమైన వారిని, అంటే తక్కువ ఫలాన్ని పొందిన వారిని. వారు మోహంతో పోవటం వలన చనిపోయేటప్పుడు వారు తక్కువ భోగాలను పొందుతారు, తక్కువ అవకాశాలు ఉన్నటువంటి వంశంలో పుడతారు.
ఉత్తమ అంటే మోహం లేకుండా పోయినవారు, పుట్టినవారు పుడతారు కాబట్టి వాళ్ళు ఉత్తమమైనటువంటి చోట జన్మిస్తారు. అంటే మంచి అవకాశాలు, మంచి వంశంలో పుట్టటము, ఎదగడానికి అన్ని విధాల అవకాశాలు ఉన్న చోట పుడతారు అని. సువర్ణ ద్వేషంలో లేకపోవటం పరిణామంగా కలిగిన వారు కావటం వలన ఇష్టము కాంతము రంజనమైన వర్ణంతో కూడిన వారిని, అంటే ద్వేషం లేకుండా చచ్చిపోయిన వారు అందంగా పుడతారు అని. ఇష్టము కాంతము రంజనమైన వర్ణంతో రంగుతో కూడిన అని అర్థం. దుర్వర్ణ ద్వేషము కారణంగా కలిగిన వారు కావటం వలన ద్వేషం పరిణామంగా ద్వేష ప్రవృత్తితో చనిపోయినటువంటి వారు అయిష్టము అకాంతము అనాకర్షకమైన రంగుతో కూడినవారు, అటువంటి వారిని చూస్తాడు. దేనితో చూస్తాడు? దివ్యచక్షువుతో చూస్తాడు. అనగా కురూపుల విరూపులను చూస్తాడు. సుగతి అంటే మంచి గతి ప్రాప్తిని, లేదా అలోభ పరిణామం కలిగిన వారు కావటం వలన ధనాఢ్యులను మహాధనికులను, అంటే లోభం లేకుండా చచ్చిపోయినటువంటి వారు ధనికులుగా మహాధనికులుగా పుడతారు అని. ఇక సుగతి అంటే దాని వివరణ తెలుసు కదా మనకు.
అవును.
సగ్గం సుగతినోయంతి అంటే స్వర్గము అని, సుఖకరమైన పరిస్థితులలో పుట్టటము అని స్వర్గము అంటే.
అవును.
ఇక దుర్గతి అంటే దుర్గతిని పొందిన లేదా లోభ పరిణామం కలిగిన వారు కావటం వలన దరిద్రులు తక్కువ అన్నపానాలు కలిగిన వారిని చూస్తాడు. దేనితో చూస్తాడు? దివ్యచక్షువుతో చూస్తాడు.
చూస్తాను.
కర్మను అనుసరించి తాము చేసిన కర్మలను బట్టి ఆయా స్థితులను పొందేవారిని చూస్తాడు. ఇప్పుడు ఇంతకుముందు చెప్పుకున్నటువంటి ఆ స్థితులు దేనివల్ల కలిగినాయి? ప్రాణి తాను చేసుకున్న కర్మ వల్లనే పొందుతాడు.
కలిగి.
అంతేగాని ఇంకొక దేవుడు ఒక బ్రహ్మ నిన్ను ఆయా స్థితుల్లో పుట్టించడు. పుట్టించే పరిస్థితి వాళ్ళకు లేదు, శక్తి వాళ్ళకు లేదు. తర్వాత అటువంటి అవసరం కూడా వాళ్ళకు లేదు.
వాళ్ళకి లేదు.
ఎందుకు వాళ్ళకేం పని? నిన్ను దరిద్రుడుగానో ధనవంతుడుగానో వికారంగానో అందంగానో పుట్టించే పని వాళ్ళకేమున్నది? అందువల్ల నీ పరిస్థితికి నీవే కారణము, ఏ దేవుడు దేవత కాదు.
అందువల్ల మనము మంచి స్థితులను పొందడానికి ఈ రాగద్వేష మోహాలను వదిలిపెట్టడానికే ప్రయత్నించాలి జీవితం అంతా. అది జీవితంలో కూడా మనకు సుఖాన్ని ఇస్తుంది, తర్వాతి జన్మలో కూడా సుఖాన్ని, అందాన్ని, సంపదలను ఇస్తుంది. ఇంకా ఆ జ్ఞానం కలిగే క్రమము ఈ విధంగా ఉంటుంది. ఆ జ్ఞానం కలిగే క్రమము అంటే ఏ జ్ఞానము? దివ్యచక్షువు యొక్క జ్ఞానము లేదా దివ్యచక్షువు వలన పొందబడే జ్ఞానము. ఇచట భిక్షువు క్రిందికి నరకం వైపు ప్రకాశాన్ని పెంచి మహాదుఃఖాన్ని అనుభవించే నరకంలోని ప్రాణుల్ని చూస్తాడు. భిక్షువు తన ప్రకాశాన్ని నరకం వైపు పెంచి, నువ్వు ధ్యానానికి కూర్చుంటావు, నీకు చిన్నగా వెలుతురు కనిపించింది. ఆ వెలుతురులో ఆ వెలుతురును పెంచితే నువ్వు ఎరకతో ఉన్నట్టయితే దాన్ని ఈ దివ్యచక్షువు వైపు వంచితే అట్లా లోపలికి వచ్చేవారిని కనిపించవచ్చు. ఇక్కడ కూర్చుండే నువ్వు దాన్ని చూడవచ్చు, లేదా పక్కన రోడ్డు మీద వెళ్ళేవారు కనిపించవచ్చు. దాన్ని ఆ విధంగా బ్రహ్మాండం వరకు పెంచుకోవాలి ఆ శక్తిని. అట్లా పెంచినప్పుడు దాన్ని నరకం వైపు మళ్ళించినట్టయితే అప్పుడు నరకంలో మహా దుఃఖాల్ని అనుభవించే ప్రాణుల్ని చూస్తాడు. అలా దివ్యచక్షువు వలనే చూడగలుగుతున్నాడు. అతడు ఇలా ఆలోచిస్తాడు, ఏ కర్మలను చేయటం వలన ప్రాణులు ఈ దుఃఖాన్ని పొందుతున్నాయి? అప్పుడు అతనికి దీనిని చేసి అని ఇలా ఆ కర్మను ఆలంబనం చేసుకునే జ్ఞానము కలుగుతుంది. మొదట మొదట అతడు తన జ్ఞాన ప్రకాశాన్ని పెంచి నరకలోకంలో ఉండే ప్రాణుల్ని, అక్కడ కష్టపడే ప్రాణుల్ని చూస్తాడు. చూసిన తర్వాత దేన్ని చేయటం వల్ల వీళ్ళు ఇట్లాంటి కష్టాలను పొందుతూ ఉన్నారు అని అతనికి అనిపిస్తుంది. అప్పుడు ఏ కర్మను చేయటం వల్ల వాళ్ళకు ఆ గతి కలిగిందో ఆ కర్మ ఆలంబనగా మారి ఆ కర్మను చూస్తాడు. అంటే నరకములో ఉన్న ప్రాణులు, ఆ ప్రాణులు అక్కడ పుట్టడానికి కారణమైన కర్మను చూస్తాడు. అలాగే పైకి దేవలోకం పైకి జ్ఞానదృష్టిని ప్రసరించి నందనవనము, మిశ్రకవనము, పారుషకవనము మొదలైన వాటిలో గొప్ప సంపదలను అనుభవించే ప్రాణులను చూస్తాడు. దీనిని కూడా ఎట్లా చూడగలుగుతున్నాడు?
దివ్యనేత్రం వల్ల చూడగలుగుతున్నాడు. అప్పుడు అతనికి ఏ కర్మను చేయటం వల్ల ప్రాణులు ఇటువంటి సంపదలను అనుభవిస్తున్నవి అని అనిపించినప్పుడు ఆ సంపదలను పొందడానికి కారణమైన కర్మ వైపు అతని చిత్తము పోతుంది, అది ఆలంబనగా మారుతుంది. అప్పుడు దాన్ని చూస్తాడు. దీనికోసము ఏ విశేష పరికర్మ చేయవలసిన అవసరం లేదు. దీనిలాగే భవిష్య జ్ఞానం గురించి కూడా, ఎందుకనగా దివ్యచక్షువు మీద ఆధారపడిన ఈ జ్ఞానాలు దివ్యచక్షువుతో పాటే కలుగుతాయి. అంటే ప్రత్యేకంగా దీనికోసం మళ్ళీ నీవు ప్రయత్నించే అవసరం లేదు. దివ్యచక్షువు ఎప్పుడైతే కలిగిందో దానివల్ల ఇవన్నీ తెలుస్తాయి. ఇక్కడికి ఈరోజు చాలు.